ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కనపర్తి రాణి. ముఖ్యాంశాలు. దేశవ్యాప్తంగా అత్యాధునికంగా తీర్చిదిద్దిన 103 అమృత్ భారత్ స్టేషన్లను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు ప్రారంభిస్తారు. ఆంధ్రప్రదేశ్లోని విమానాశ్రయాలను ప్రపంచస్థాయి విమానాశ్రయాలుగా అభివృద్ది చేస్తామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. తెలంగాణ వ్యాప్తంగా కురుస్తున్న వర్షాల పట్ల అధికారులు అప్రమత్తంగా ఉండాలని ముఖ్యమంత్రి ఏ. రేవంత్ రెడ్డి ఆదేశించారు. ప్రజా సమస్యల పరిష్కారానికి మన ఊరు మాటామంతి కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కె. పవన్ కళ్యాణ్ ఈరోజు ప్రారంభిస్తారు. ఆంధ్రప్రదేశ్లోని గ్రామ, వార్డు సచివాలయాలలో ఏ ఒక్క ఉద్యోగిని తొలగించబోమని మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయస్వామి స్పష్టం చేశారు. వార్తల వివరాలు. అమృత్ భారత్ స్టేషన్ పథకంలో భాగంగా దేశవ్యాప్తంగా అత్యాధునికంగా తీర్చిదిద్దిన 103 రైల్వే స్టేషన్లను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు ప్రారంభిస్తారు. అన్ని మౌలిక సదుపాయాలతో తీర్చిదిద్దిన ఈ రైల్వే స్టేషన్లను రాజస్థాన్లోని బికనేర్ నుండి ప్రధానమంత్రి దృశ్య మాధ్యమం ద్వారా ప్రారంభిస్తారు. ఉత్తరప్రదేశ్లో 19, గుజరాత్లో 18, మహారాష్ట్రలో 15, తమిళనాడులో 9, రాజస్థాన్లో 8 అమృత్ భారత్ స్టేషన్లతో పాటు మధ్యప్రదేశ్లో 6, ఛత్తీస్గఢ్, కర్ణాటకలో 5 చొప్పున స్టేషన్లు ప్రజలకు అంకితం చేయనున్నారు. ఈ స్టేషన్లు ఆయా ప్రాంతాల స్థానిక, సాంస్కృతిక, ఆధ్యాత్మిక వారసత్వాన్ని ప్రతిబింబించేలా రూపొందించారు. కాగా వీటిలో తెలుగు రాష్ట్రాల్లో 4 రైల్వే స్టేషన్లు ఉండగా తెలంగాణలో బేగంపేట, కరీంనగర్, వరంగల్, ఆంధ్రప్రదేశ్లో తిరుపతి, సూళ్లూరుపేట రైల్వే స్టేషన్లను ప్రధానమంత్రి ప్రారంభిస్తారు. ఈ సందర్భంగా సూళ్లూరుపేట గతిశక్తి డిప్యూటీ ఇంజనీర్ వెంకటేశన్ మాట్లాడుతూ,
The Sullurpeta railway station was selected for redevelopment under Amrit Bharat Station scheme, which is a flagship scheme of the Indian Railways. Our Honorable Prime Minister is going to inaugurate through video conferencing. He is going to dedicate the Sullurpeta railway station also to public. Among 1 or 3 stations he is going to do and under video conference. It is one among them. And this Sullurpeta railway station we developed at a cost of 14.5 crores.
Andhra Pradesh ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కర్ణాటక రాష్ట్రం బెంగళూరులోని కెంపెగౌడ విమానాశ్రయాన్ని సందర్శించారు. విమానాశ్రయంలో కొత్తగా ఏర్పాటు చేసిన టెర్మినల్ 2ను ఆయన నిన్న పరిశీలించారు. విమానాశ్రయ కార్యాచరణకు సంబంధించిన వివరాలను చంద్రబాబు నాయుడు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ రానున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్లోని విమానాశ్రయాలను ప్రపంచస్థాయి విమానాశ్రయాలుగా అభివృద్ది చేస్తామని అన్నారు. బెంగళూరు విమానాశ్రయం టెర్మినల్ను అత్యాధునిక సౌకర్యాలతో అభివృద్ది చేశారని, విమానాశ్రయంలో సహజ ఉద్యానవనం ఏర్పాటు చేయడం ఆకట్టుకుందని ముఖ్యమంత్రి ప్రశంసించారు.
తెలంగాణలో హైదరాబాద్ సహా పలు జిల్లాల్లో వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో అప్రమత్తంగా ఉండాలని అధికారులను ముఖ్యమంత్రి ఏ. రేవంత్ రెడ్డి ఆదేశించారు. రాష్టంలో వర్షాల పరిస్థితిపై ముఖ్యమంత్రి నిన్న సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మరో 3 రోజులు వర్షాలు పడే అవకాశముందని వాతావరణ శాఖ ఇచ్చిన సూచనలకు అనుగుణంగా ముందు జాగ్రత్తలు తీసుకోవాలని అన్నారు. ధాన్యం కొనుగోలు కేంద్రాలు, మార్కెట్లలో ఉన్న ధాన్యం తడవకుండా తగిన రక్షణ చర్యలు చేపట్టాలని, ధాన్యాన్ని ఎప్పటికప్పుడు మిల్లులకు తరలించాలని అన్ని జిల్లాల కలెక్టర్లను ఆదేశించారు. లోతట్టు ప్రాంతాల ప్రజలు ఇబ్బంది పడకుండా తగిన చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. విజయనగరంలోని భోగాపురం విమానాశయాన్ని వచ్చే ఏడాది ఏప్రిల్ నాటికి పూర్తి చేస్తామని ఆంధ్రప్రదేశ్ పురపాలక శాఖ మంత్రి పి. నారాయణ తెలిపారు. విశాఖపట్నంలో స్థానిక ప్రజాప్రతినిధులతో నూతన సమావేశం, అభివృద్ది కార్యక్రమాలపై చర్చించారు. అనంతరం రాష్టంలోని పలు ప్రాజెక్టులపై మంత్రి పాతికేయులతో మాట్లాడుతూ,
భోగాపురం ఎయిర్పోర్ట్ త్వరలో అది కంప్లీట్ కాబోతుంది. అయితే అది పూర్తి అయ్యేటప్పటికి ట్రాఫిక్స్ ఇబ్బంది కాకుండా ఉండటానికి అటు VMRDA వాళ్ళు దాదాపు 22 రోడ్డుని ప్లాన్ చేశారు. అందులో 15 రోడ్లు ఇమీడియట్ గా టేకప్ చేయాలని యాక్చువల్గా దానికి సంబంధించిన టెండర్లు ఆ ప్రాసెస్ చేస్తున్నారు. అవన్నీ కూడా త్వరలో వర్క్స్ స్టార్ట్ అవుతాయి. అక్టోబర్ 1 నుంచి మెట్రో వర్క్స్ జరిగేటట్టుగా ఈరోజు మెట్రో డిపార్ట్మెంట్ ఏదైతే మున్సిపాలిటీలో ఉందో వాళ్ళు డిజైన్ చేశారు. 3 years లో కంప్లీట్ కావాలని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. ఆ విధంగా యాక్చువల్ గా దాన్ని ముందుకు తీసుకుపోతున్నాం.
ప్రజా సమస్యల పరిష్కారానికి మన ఊరు మాటామంతి కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కె. పవన్ కళ్యాణ్ ఈరోజు శ్రీకాకుళం జిల్లా టెక్కలిలో ప్రారంభిస్తారు. గుంటూరు జిల్లా మంగళగిరి క్యాంపు కార్యాలయం నుంచి టెక్కలిలోని సినిమా థియేటర్ తెరపై ప్రత్యక్ష ప్రసారం ద్వారా పవన్ కళ్యాణ్ ప్రజలతో ముఖాముఖి నిర్వహిస్తారు. ఈ సందర్భంగా ప్రజల సమస్యలు అడిగి తెలుసుకుని వాటి పరిష్కారానికి చర్యలు చేపడతారు. రాష్టంలోని అన్ని ప్రాంతాల్లోనూ దశలవారీగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తామని అధికారులు తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఆంధ్రప్రదేశ్లోని గ్రామ, వార్డు సచివాలయాలలో ఏ ఒక్క ఉద్యోగిని తొలగించబోమని సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి స్పష్టం చేశారు. అమరావతిలో నిన్న ఆయన పాతికేయులతో మాట్లాడుతూ గ్రామ, వార్డు సచివాలయ ఉద్యోగుల హేతుబద్దీకరణపై ఆందోళన అవసరం లేదని అన్నారు. పని విభజనను శాస్త్రీయంగా చేయాలన్నదే ప్రభుత్వ ఉద్దేశమని అన్నారు. సచివాలయ ఉద్యోగుల పదోన్నతుల కోసం జిల్లాల్లో మూడంచెల వ్యవస్థ ఏర్పాటు చేస్తామని మంత్రి తెలిపారు. హనుమాన్ జయంతి పర్వదినాన్ని ప్రజలు ఈరోజు భక్తిశ్రద్దలతో జరుపుకుంటున్నారు. ఈ సందర్భంగా రాష్టంలోని హనుమంతుని ఆలయాల్లో హనుమాన్ చాలీసా, రామనామ జపం వంటి ప్రత్యేక కార్యక్రమాలు జరుగుతున్నాయి. హనుమాన్ ఆలయాలకు ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చి ఆంజనేయస్వామిని దర్శించుకుంటున్నారు.
ఆపరేషన్ సింధూర్ విజయానికి మద్దతుగా భారత సైనికుల పరాక్రమానికి దేశం గౌరవ వందనం తెలుపుతోంది. సాయుధ దళాలకు సంఘీభావంగా ఆకాశవాణి ప్రాంతీయ వార్తా విభాగం ప్రత్యేక కథనాన్ని అందిస్తోంది. ఇందులో భాగంగా భారత్ పాక్ యుద్దంలో కీలక పాత్ర పోషించిన హవల్దార్ అబ్దుల్ హమీద్ గురించి ఈరోజు తెలుసుకుందాం.
అబ్దుల్ హమీద్ 1933 జూలై 1న ఉత్తరప్రదేశ్లో జన్మించారు. ఆయన 1954లో సైన్యానికి చెందిన గ్రెనేడియర్స్లో చేరారు. 1965 భారత్ పాకిస్తాన్ యుద్ధంలో ఇకోజిల్ కాలువకు తూర్పున ఉన్న భూభాగాన్ని స్వాధీనం చేసుకునే బాధ్యతను ఆయనకు అప్పగించారు. ఈ క్రమంలో అతను శత్రువుల ట్యాంకు దాడుల నుండి తన బృందాన్ని రక్షించడానికి ఓవైపు గాయాలవుతున్నప్పటికీ మొక్కవోని దీక్షతో శత్రు సైన్యానికి చెందిన 2 ట్యాంకులను ధ్వంసం చేశారు. మరో ట్యాంకుపై దాడి చేస్తుండగా ప్రత్యర్థులు జరిపిన కాల్పుల్లో తీవ్రంగా గాయపడి మరణించారు. అబ్దుల్ హమీద్ త్యాగానికి గుర్తుగా దేశ అత్యున్నత సైనిక పురస్కారమైన పరమవీర చక్రతో ఆయనను భారత ప్రభుత్వం గౌరవించింది.
తెలంగాణ పోలీస్ శాఖ దేశంలో ఉత్తమ గుర్తింపు తెచ్చుకోవడంలో అధికారులు, సిబ్బంది కీలకంగా వ్యవహరించారని డీజీపీ జితేందర్ పేర్కొన్నారు. ఉత్తమ పనితీరు కనబరిచిన 52 మంది అధికారులకు హైదరాబాద్లోని డీజీపీ కార్యాలయంలో ఆయన రివార్డులు అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఇండియన్ జస్టిస్ రిపోర్ట్ 2025లో తెలంగాణ మొదటి స్థానంలో నిలవడంతో పాటు సెల్ఫోన్ల రికవరీలో తొలి స్థానం సాధించిందని అన్నారు. పోలీస్ అధికారులు నిజాయితీ, అంకితభావంతో పనిచేసి గుర్తింపు తెచ్చుకోవడంతో పాటు రాష్ట్రానికి పేరు తీసుకురావాలని సూచించారు. ఛత్తీస్గఢ్లోని నారాయణపూర్ జిల్లాలో జరిగిన ఎదురుకాల్పుల్లో 27 మంది మావోయిస్టులు మృతి చెందారు. మావోయిస్టులపై జరిగిన ఆపరేషన్కు నక్సలిజాన్ని నిర్మూలించే పోరాటంలో ఒక మైలురాయి అని హోంమంత్రి అమిత్ షా అభివర్ణించారు. నక్సల్స్ ఉద్యమంలో కీలక నాయకుడైన నంబాల కేశవరావు అలియాస్ బసవరాజు నిన్న జరిగిన ఎదురుకాల్పుల్లో మరణించారని సామాజిక మాధ్యమం ఎక్స్లో ఆయన పేర్కొన్నారు. మరోవైపు ఈ ఎన్కౌంటర్పై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా స్పందిస్తూ ఈ ఆపరేషన్లో పాల్గొన్న భద్రతా బలగాల విజయాన్ని చూసి గర్విస్తున్నానని అన్నారు. వాతావరణం. బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తన ద్రోణి ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా పలు జిల్లాల్లో వర్షాలు కురుస్తున్నాయి. రాష్ట్రంలోని ప్రస్తుత వాతావరణ పరిస్థితులను అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారి ఎం వెంకట్రావు తెలియజేస్తూ.
ఈ రోజు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాంలో తేలికపాటి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు అనేక చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన ఎదురుగాలులు గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు చాలా చోట్ల కురిసే అవకాశం ఉంది. భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఇక రాయలసీమలో ఈ రోజు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు అనేక చోట్ల కురిసే అవకాశం ఉంది. భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. దేశవ్యాప్తంగా అత్యాధునికంగా తీర్చిదిద్దిన 103 అమృత్ భారత్ స్టేషన్లను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు ప్రారంభిస్తారు. ఆంధ్రప్రదేశ్లోని విమానాశ్రయాలను ప్రపంచస్థాయి విమానాశ్రయాలుగా అభివృద్ది చేస్తామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. తెలంగాణ వ్యాప్తంగా కురుస్తున్న వర్షాల పట్ల అధికారులు అప్రమత్తంగా ఉండాలని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి ఆదేశించారు. ప్రజా సమస్యల పరిష్కారానికి మన ఊరు మాటామంతి కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ ఈరోజు ప్రారంభిస్తారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి 7:05 జాతీయ వార్తలు వింటారు.